పార్లమెంట్ ఎన్నికలతో కేంద్రంలోని నరేంద్ర మోడీ సర్కార్కి బీజేపీ పెద్దలు 400 సీట్లు రావాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. దీన్నే పదే పదే ప్రచారం కూడా చేస్తున్నారు. ఆప్కీ బార్ 400 సీట్లు అంటూ ప్రచారాన్ని ఊదరగొడుతున్నారు. కానీ దేశంలో నెలకొన్న పరిస్థితులు, పరిణామాల నేపథ్యంలో బీజేపీకి అన్ని సీట్లు రావడం కష్టమని కీలక సెఫాలజిస్టులు అంచనా వేస్తున్నారు. ఈ విషయాన్ని బీజేపీ కూడా గ్రహించింది. అందుకే తమతో కలిసి వస్తామన్న ప్రతి ప్రాంతీయ పార్టీని భుజాల మీద ఎక్కించుకుంది. ప్రస్తుతం యోగేంద్ర యాదవ్, బైమ్మర్ వంటి కీలక సెఫాలజిస్టులు చెప్తున్న అంచనాల ప్రకారం మోడీకి వ్యక్తిగతంగా అంటే బీజేపీకి 220 సీట్ల మధ్యలో వచ్చే అవకాశం ఉంది. ఇంతకు మించి ఛాన్సే లేదని ఎంత చెప్తున్నా ప్రస్తుత పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియా కూటమి బాగానే పోరాడుతోందని, దేశవ్యాప్తంగా మైనారిటీ ఓటు బ్యాంకు ఇండియా కూటమి వైపే ఉందని చెప్తున్నారు. అలాగే ఎస్సీ ఎస్టీల ఓటు బ్యాంకు చీల్చేందుకు మోడీ ప్రయత్నం చేసినా అది సాధ్యం కావట్లేదని, ఈశాన్య రాష్ట్రాల్లో కూడా ఈ పరిస్థితి కనిపిస్తోందని అంటున్నారు. ఉత్తరాదిలో కూడా రైతులు మోడీకి వ్యతిరేకంగా ఉన్నారని, దీంతో బీజేపీ 200 సీట్లు వస్తే ఎక్కువ వచ్చినట్లేనని వీరి అంచనా. ఒకవేళ వీరి అంచనాలే కనుక నిజమైతే బీజేపీలో కూటమి పార్టీలకి రెక్కలు వచ్చినట్లని లెక్కలు చెప్తున్నారు. వీరిలో కూడా ప్రధానంగా దక్షిణాదిలో tdp జనసేన కూటమి నుంచి 15-18 సీట్లు కనుక వస్తే ఆ పార్టీలకి కేంద్రంలో దన్ను పెరుగుతుందని చెప్తున్నారు. ఎన్డీఏ కూటమి పార్టీల్లో ఉన్న ప్రాంతీయ రాజకీయ పార్టీలకి ఈ సీట్లు రావని, అందుకే ఏపీ పైన ఎక్కువగా ఆధారపడే అవకాశం ఉంటుందంటున్నారు. దీంతో tdp అధినేత చంద్రబాబు మరోసారి కేంద్రంలో చక్రం తిప్పే స్థాయికి వచ్చినా రావచ్చని సెఫాలజిస్టుల అంచనాగా ఉంది. పూర్తి స్థాయిలో కాకపోయినా చంద్రబాబు మాటకైతే కేంద్రంలో వాల్యూ పెరిగిందంటున్నారు. బీహార్ వంటి చోట్ల జేడీయూ బీజేపీ కలిసినా అక్కడ 7-8 సీట్లు మాత్రమే జేడీయూకి వస్తాయంటున్నారు. దీంతో ఆంధ్రప్రదేశ్లో వచ్చే సీట్ల మీద ఖచ్చితంగా బీజేపీ ఆధారపడడం ఖాయమని, ఫలితంగా చంద్రబాబు కేంద్రంలో కీలక రోల్ పోషించే అవకాశం ఉందనేది వీరి మాట. ఏం జరుగుతుందనేది జూన్ 4న చూడాలి. గతంలో కూడా chandrababu naidu కేంద్రంలో ఇదే రకంగా చాలా పాజిటివ్ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసిన సంగతి మనం చూసాం. రానున్నటువంటి ఎన్నికల్లో కూడా ఇది జరిగే అవకాశం ఉందా, లేక ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలకు సంబంధించి ఇంకేదైనా ఫలితం రాబోతుందా, అంటే chandrababu naidu గెలుపు కాకుండా జగన్ గెలుపు అవకాశాలు ఎక్కువ ఉన్నాయా? ఈ విషయాన్ని కామెంట్ చేయండి. చంద్రబాబు ఈ సీఎం లేదా జగన్మోహన్ రెడ్డి సీఎం అని మీరు కామెంట్ చేయండి.